చాలా బాగున్నారు. కింద కొద్దిగా ఆరబెట్టేసుకోవాలి. మార్నింగ్ మనం హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. First welcome back to our channel 50+ mom at Lakshmi Bhaskar routine life. ఈరోజు మన ఛానల్లోనండి ఒక మంచి టిప్ చెప్తాను. ఎక్కువ టిప్స్ చెప్తే మనకు కన్ఫ్యూజ్ అవుతుంది. సో ఓన్లీ వన్ టిప్, ఇది మన లేడీస్కి అందరికీ చాలా ఉపయోగపడే టిప్ అండి. ఎందుకంటే కూరగాయలు తెచ్చుకున్న తర్వాత మనము ఫ్రిడ్జ్లో పెట్టినా బయట పెట్టినా, బయట పెడితే ఈ ఎండలకు వాడి పట్టిపోతాయి. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, ఏ కవర్లోనో చుట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఏమవుతుంది, కొన్ని కుళ్ళిపోతాయి, కొన్ని ఏమో అక్కడ కూడా వాడు పట్టేసి పాడైపోతుంటాయి. సో ఈరోజు మనం ఫ్రిడ్జ్లో 15 రోజులైనా సరే ఫ్రెష్గా ఉండేసి ఎలాంటి నీరు పట్టకుండా మనకు ఈ 10 to 15 days నీట్గా ఉండేలాగా క్యారెట్ల గురించి చెప్తానండి. క్యారెట్లను తెచ్చిన తరువాత ఫస్ట్ మట్టి అది ఉంటే కన్నా మనము దీనిని క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఫ్యాన్ కింద కొద్దిగా ఆరబెట్టేసుకోవాలి. మార్నింగ్ మనం రైతు బజార్కి తెచ్చేసి, అంటే రైతు బజార్ నుంచి తెచ్చేసి వాటిని మన నీళ్ళల్లో మట్టి చాలా ఉంటుందండి. సో రైతు బజార్లో తెచ్చిన వాటికి మట్టి చాలా ఉంటుంది కాబట్టి మనం ట్యాప్ కింద కానీ ఏదైనా సరే క్లీన్ చేసేసుకొని ఫ్యాన్ కింద పెట్టేసి ఇక ఒక 3-4 అవర్స్ ఫ్యాన్ కింద ఉంచేసిన తర్వాతనండి మరొకసారి ఈ క్యారెట్ కానీ బీట్రూట్ కానీ అండి ఏదైనా సరే మనం క్లీన్ చేసుకున్న తర్వాత ఇది సారీ కొద్దిగా త్రోటు ఇదవుతుంది. సో ఇది ఇలాగే పెట్టేసామనుకోండి కంపల్సరీ ఇక్కడ అనేది మనకు నీరు అనేది ఉంటుంది. నీరు ఉండటం వలన ఈ వేర్లతోటి మనం ఇలాగే పెట్టేసామనుకోండి రూట్ తోటి ఆటోమేటిక్ ఏమవుతుందంటే ఇక్కడ మనకు పాడైపోయి ఇదంతా ఇలాగ స్ప్రెడ్ అయిపోయి కుళ్ళిపోతాయి. అలా కాకుండా మనము ఈ క్యారెట్లను ఇక్కడ ఎడ్జెస్ రెండు వైపులా క్యారెట్లనండి ఇలా కట్ చేసేసుకొని వీటిని కొద్దిగా ఓపిక చేసుకొని మనము చేసేసుకున్నాం అనుకోండి. క్యారెట్లను అంతా ఇలాగ కట్ చేసేసుకొని ఒక్క 10 నిమిషాలు మనకు కాదు అనుకుంటే కన్నా మనకి ఈ పని అయిపోతుందండి. చెప్పాను కదా, మరొకసారి ఇది ఇలాగ డ్రై క్లాత్ తోటి ఒకవేళ ఫ్యాన్ కింద పెట్టినా ఏదన్నా తడి ఉన్నానండి మనకు ఇది డ్రై అయిపోతుంది. కాబట్టి ఇలాగా మొత్తం ఒకసారి మరి క్లాత్ తోటి తుడిచేసుకొని మనము చూసారా, దీనికి మార్నింగ్ నేను ఫ్యాన్ కింద పెట్టినా దీనికి చూసారా కొద్ది తడి ఉంది. సో మరొకసారి ఈ తడి అంతా పోయేలాగా డ్రై నాప్కిన్ కానీ ఏదైనా క్లాత్ అండి, మనము ఇలాగ క్యారెట్ బీట్రూట్లు ఈరోజు కేవలం వీటి గురించే చెప్తున్నాను కాబట్టి ఇవి రెండే చూపిస్తున్నానండి. ఇలాగా ఈ ఎడ్జెస్ అనేవి కట్ చేసేసుకొని మనము సైడ్లకు ఇలాగ చేసుకోవటం వల్లనండి మనకి ఏంటంటే ఇక్కడ ఈ రూట్ నుంచి అనేది మనకు చెమ్మ పోదు. ఇక్కడ కొద్దిగా ఇలా కట్ చేసుకోవటం వలన ఇది కూడానండి బీట్రూట్ కూడా ఇక్కడ ఇంత తీసేసుకుంటే మంచిది. ఇక్కడ కూడానండి బీట్రూట్ను కూడా అటు ఇటు రెండు వైపులా ఇలాగా, క్యారెట్ను కూడానండి అటువైపు ఇటువైపు ఇలాగా కట్ చేసేసుకొని, ఇవి మా వారు కొద్ది పెద్దవి తెచ్చారండి, లేవని చెప్పేసి. అంటే ప్రతి alternatives carrot beetroot apple juice తాగుతాం కదా, సో మా వారు లేవనేసి నేను కంపల్సరీ కావాలని పెద్దవి తెచ్చారు. పెద్దవి తెచ్చినానండి. మనం దీన్ని కట్ చేసి ఇప్పుడు నేను చెప్తున్నాను కదా అదే ప్యాక్లో పెట్టేసుకున్న ఏమి మనకనేది పాడవ్వదండి. అది నేను చేస్తున్నాను. ఒకవేళ పెద్ద కాయ అనుకోండి దాన్ని కట్ చేసి పెడుతున్నాను, ఏమీ అవ్వట్లేదు. సో ఇలాగైన తరువాత వీటిని మనము ఇలాంటి జిప్లాక్ కవర్స్ ఉంటాయి కదా, ఇవి నేనండి 3 సైజులు తెప్పించాను. ఒక దీంట్లోనే మనకు ఈ సైజు, ఈ సైజు, దీనికంటే ఇంకొద్ది చిన్న సైజు దొరుకుతుంది. సో మనము కూరగాయలన్నింటినీ ఇలాంటి దాంట్లో జిప్లాక్ కవర్స్లో పెట్టుకుంటే 10 to 15 days మనకు ఈవెన్ యాపిల్స్ కూడా అండి, యాపిల్స్ కానీ లేదు అంటే కూడా పొమగ్రనేట్ కానీ అన్నీ ఈ జిప్లాక్ కవర్స్లో పెట్టేసుకోవటం వల్ల 10 to 15 days మనకు అస్సలు పాడవ్వండి. సో ఇలాగా నేనైతే ఇప్పుడు ప్రజెంట్ పెద్దది కదా, బీట్రూట్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి కాబట్టి సో ఈ బీట్రూట్ కూడా ఒకే దాంట్లో వేసేస్తున్నాను. వేసేసి ఈ ఎయిర్నంతా కొద్దిగా ఇలా అంటే మనకి ఎయిర్ పోతుంది. అప్పుడు ఇంకా ఇది ప్రెస్ చేసి అంటే లాక్ చేసేసి ఎయిర్ ఏమన్నా ఉంటే దాన్ని బయటికి ఇలాగా పంపించేసుకొని ఇదిగోండి ఇలా లాక్ చేసేసుకొని దీన్ని ఇలాగా ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, మనకు 10 to 15 days carrot కానీ బీట్రూట్ కానీ పాడవ్వకుండా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ టిప్ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో నాకు తోచిన టిప్ తోటి మళ్ళీ మేము ముందుకు వస్తాను. అంతవరకు అండి సెలవు. నేను మీ లక్ష్మీ భాస్కర్ను. బాయ్ అండి.